హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks two point O channel. ఈ యొక్క వీడియోలో మీరు అడుగుతున్న ఒక ఐదు రకాల ముఖ్యమైన ప్రశ్నలపై నాకు తెలిసిన సమాధానాలు అనేది ఇవ్వాలనుకుంటున్నాను. దీనివల్ల ఒక క్లారిఫికేషన్ అనేది మీకు వస్తుంది, ప్రజెంట్ మనకి నెక్స్ట్ ఏం జరగబోతుంది అనే దానిపై. ఎందుకంటే మనకి వెబ్సైట్ అనేది వచ్చి మూడు రోజులు అయింది, కానీ ఇప్పటికీ కూడా ఎవరికి కూడా లింక్స్ అనేవి షేర్ అవ్వలేదు. అంటే ఎవరైతే అరవై మంది అని చెప్పారో వాళ్ళకి కూడా ఇంకా షేర్ అవ్వలేదు. షేర్ అయితే మనకి ఈ పాటికి వచ్చేవి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరు సరైన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం, సరైన వ్యక్తిని ఎంచుకోవడం అది మీ యొక్క ఇంట్రెస్ట్ పరంగా ఉంటుందన్నమాట. మీరు ఒకవేళ నా మీద నమ్మకం ఉండి జీకే ఎప్పటి నుంచో మంచిగా చెప్తున్నాడు, Gklooks మంచిగా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు, ఒకవేళ జాయిన్ అయితే ఆయన కింద జాయిన్ అయితే మనకు మంచి సబ్జెక్ట్ జరుగుద్దని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఇక్కడ నేను ఇచ్చిన వాట్సాప్ స్కానర్ ఉంది చూసారా, దాన్ని స్కాన్ చేసి నా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అప్పుడు నాకు లింక్ రాగానే మీకు నేను వెంటనే షేర్ చేయడం జరుగుద్ది. ఓకేనండి. ఆల్రెడీ నా మొదటి గ్రూపు వెయ్యి ఇరవై ఐదు మందితో నిండిపోయింది. రెండో గ్రూప్ కూడా ఆల్రెడీ మూడు వందల యాభై మంది అయ్యారు. తక్కువ మందికి అవకాశాలు ఉన్నాయి. ఇంకెవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే వాట్సాప్ స్కానర్ దాన్ని గూగుల్ నుంచి స్కాన్ చేసి జాయిన్ అయిపోవచ్చు. ఓకేనండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, దాని ద్వారా అయినా జాయిన్ అవ్వండి. ఒకవేళ అది కూడా అవ్వకపోతే టెలిగ్రామ్లో కానీ వాట్సాప్ ఛానల్లో కానీ దేంట్లోనే జాయిన్ అయ్యండి, నో ప్రాబ్లం అన్నమాట. ఇక్కడ మీ ఇంట్రెస్ట్, ఇక్కడ నేనేం ఫోర్స్ చేయట్లేదు, మీ ఇంట్రెస్ట్ బట్టి మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నందుకు. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనకి ప్రజెంట్ జరిగే సిచ్యువేషన్లో మనకి ఇంకా నాలుగు రోజులు టైం ఉందంటే ఈ నెలలో ఈ నెల ఎండ్ అవ్వడానికి మనకి నాలుగు రోజులు టైం ఉందన్నమాట. ఈరోజు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, నాలుగు రోజులు టైం ఉంది. ఈ నాలుగు రోజుల్లో మనకి ఇంకొక పాపప్ అనేది వచ్చే అవకాశం అనేది ఉంది అన్నట్టుగా మనకి ఎల్సీ మెంబర్స్ వాళ్ళు చెప్తున్నారు. ఎందుకు ఇంకో పాపప్ వస్తుందంటే లింక్స్ అనేవి షేర్ అయిన తర్వాత కన్ఫర్మేషన్ అనేది కంపెనీ సైడ్ నుంచి కూడా రావాలి కాబట్టి మరొక పాపప్ అనేది లింక్స్ రాగానే మనకి అక్కడ ఇస్తారు. లింక్స్ అనేవి షేర్ అయినాయి, ఒకసారి అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం స్టార్ట్ చేయండి అన్నట్టుగా మనకు ఒక ఇంటిమేషన్ అనేది ఇస్తారన్నమాట. ఓకేనా. కాబట్టి ఇంకొక పాపప్ అనేది మనకి ఇంకా ఈ నాలుగు రోజులు ఉంది కాబట్టి అది ఈ రోజు రావచ్చు, రేపు రావచ్చు, లేదా లాస్ట్ రోజు అయినా సరే రావచ్చు. మనం దాని గురించి వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనండి, ఇది మీకు క్లియర్. రెండోది వచ్చేసి రెండో క్వశ్చను. అలాగే ఇప్పుడు మనం ఏదైతే మనకి జరుగుతుందో ఈ యొక్క సిచ్యువేషన్లో ఖచ్చితంగా ఎవరైతే ONPASSIVE ఫౌండర్లు ఉన్నారో, అంటే గతంలో మనం ONPASSIVE ఫౌండర్ల కింద జాయిన్ అయ్యాం కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా తప్పకుండా కొత్త బిజినెస్లోకి రావాలా అని చెప్పి ఈ డౌట్ కూడా చాలామంది అయితే అడుగుతున్నారండి. అంటే ఆన్పాసివ్లో ప్రతి ఉన్న ప్రతి ఫౌండర్ కూడా ఈ విక్టరీ విత్ యాష్ అనే దాంట్లోకి జాయిన్ అవ్వాల్సిందేనా, అది మ్యాండేటరీనా అంటే కాదు. ఓకేనా, అది మ్యాండేటరీ అయితే అసలు కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలనుకుంటేనే ఈ విక్టరీ విత్ యాష్లో జాయిన్ అవ్వాలి. ఓకేనా. అంతేగాని ఇక్కడ ఆన్పాసివ్లో ఉన్న ఫౌండర్లు అందరూ కూడా దీంట్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వాలని రూల్స్ రూల్ ఏమీ లేదు.
ONPASSIVE అనేది కొద్దిగా ఇబ్బందుల్లో ఉంది, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంది కాబట్టి దాన్ని పక్కన పెట్టారు. కాబట్టి ఈ కొత్త బిజినెస్ ద్వారా మనకి ట్రైనింగ్ అంటే విక్టరీ విత్ యాష్ అనేది కూడా కొత్త బిజినెస్ అయితే కాదు, ఇది ఒక ట్రైనింగ్ మాట. ఇది కూడా ఒక ముప్పై రోజుల నుంచి తొంభై రోజుల్లో ఒక ట్రైనింగ్ ఇచ్చి మనకైతే ఒక క్లారిఫికేషన్ అనేది ఇచ్చి దాని తర్వాత మనకి కొత్త బిజినెస్లోకి తీసుకెళ్తా అన్నట్టుగా ఆయన అయితే చెప్పారు. దానిపైన ఇంకా క్లారిటీ అనేది మనకి రోజులు గడిచే కొలది వస్తుందన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఈ విక్టరీ విత్ యాష్ అనేది ఫ్రీ, ఎవరు కూడా డబ్బులు పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ కూడా లేదు. కాబట్టి ఈ విక్టరీ విత్ యాష్లోకి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే మీ ఇంట్రెస్ట్ బట్టి మీరు చేసుకోవచ్చు. ఓకేనా? ఒకవేళ మీరు లింక్స్ కోసం ఇబ్బంది పడకూడదంటే నా గ్రూప్లో జాయిన్ అయితే నాకు లింక్ రాగానే మీకు షేర్ చేస్తాను. నా నుంచి మీకు ఎలాగో ఎప్పుడు సబ్జెక్ట్ అనేది వస్తూనే ఉంటుంది కాబట్టి మీకైతే ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. లేదా మీకు నచ్చిన వాళ్ళ కిందైనా మీరు జాయిన్ అవ్వచ్చు, మీ ఓన్ ఒపీనియన్ అనమాట. ఎందుకంటే గతంలో మీరు చాలామంది ఇబ్బంది పడ్డారు కాబట్టి నేను మళ్ళీ పర్సనల్గా నా కింద జాయిన్ అవ్వమని చెప్తున్నా, లేకపోతే నేను అది కూడా చెప్పేవాను కాదు. బట్ చాలామంది ఇబ్బంది పడ్డారు కాబట్టి ఒకటికి రెండు సార్లు చెప్పాల్సి వస్తుందన్నమాట. ఓకేనండి. అలాగే ఇక్కడ ఇంకొక క్వశ్చన్ కూడా వచ్చింది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సొంతంగా టీం చేసుకోవాల్సిందేనా లేదా కంపెనీ ఏమైనా టీం ఇస్తుందా అని చెప్పి ఈ డౌట్ కూడా అడుగుతున్నారు అనమాట చాలామంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కంపెనీ అయితే ఎవరికి కూడా ఎటువంటి టీము కూడా ఇస్తాననేది అయితే చెప్పలేదు. ఓకేనా? కంపెనీ ఎవరికి కూడా మీకు టీం నేను చేస్తాము అని చెప్పి చెప్పలేదు. బట్ ఏంటంటే కంపెనీ మిమ్మల్ని సక్సెస్ చేస్తానని మాత్రమే చెప్తుంది. కాబట్టి ఇప్పుడు లింక్స్ ఎవరైతే వస్తాయో ఆ లింక్స్ అనేది మీరు వేరే వాళ్ళకి షేర్ చేస్తేనే మీకు ప్రజెంట్ ఉన్న టీం అనేది పెరుగుతుంది. లేదు అనుకుంటే మీకు మీరు సింగిల్గా ఉండొచ్చు, అది మీ ఓన్ ఒపీనియన్ అనమాట. ఖచ్చితంగా మీరు టీం చేసుకోవాలంటే అది మీ ఇంట్రెస్ట్, చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, చేసుకోకూడదంటే చేసుకోకూడదు. గతంలో ఆన్ ప్యాస్లో ఏ రకంగా మీరు ఫౌండర్ అయ్యి ఉండి సింగిల్ ఫౌండర్ అయ్యి ఉన్నారు, దీంట్లో కూడా అలాగే సింగిల్ వ్యక్తి కింద ఉండొచ్చు. ఓకేనా? అలాగే ఇందులో మనకి బిరుదులు ఏమి ఉండవండి, అంటే ఫౌండర్ కానీ ఇంకేమైనా బిరుదులు ఇస్తారని అనుకున్నాం, బట్ ఇప్పుడైతే ఏమీ అనిపించట్లేదు. అది ఓపెన్ అయిన తర్వాతే తెలియాలి. ప్రయారిటీ ప్లేస్మెంట్ అంటే ముందుగా వచ్చిన వాళ్ళకి లింక్ అని మాత్రమే అర్థం. ఓకేనా? ఇక్కడ మనకి లింక్స్ అనేవి రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ లీడర్ బోర్డులు ఉండవన్నారు, అలాగే ఏది కూడా డౌన్ లైన్ అప్ లైన్ ఏమి ఉండవన్నారు. కాబట్టి అసలు మనకి ఏ రకమైన బిరుదు ఇస్తారని చూడాలి. గతంలో మనకు ఫౌండర్ అని చెప్పి ఒక బిరుదు ఏ రకంగా ఇచ్చారో ఇప్పుడు కొత్త దాంట్లో మనకి ఏ రకమైన బిరుదు ఇస్తారు, లేదని మనం కూడా నార్మల్ కస్టమర్లమేనా అని చెప్పి అనిపిస్తూ ఉందన్నమాట. అదంతా కూడా మనకి ఓపెన్ అయిన తర్వాతే తెలుస్తుంది, ఓపెన్ అయిన తర్వాత తెలుస్తుంది కాబట్టి దాని గురించి ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ మీరు టీం చేసుకోవాలనుకుంటే చేసుకోండి. కంపెనీ నుంచి అయితే మనకి టీం ఇస్తానని చెప్పి ప్రజెంట్ అయితే చెప్పలేదు. ఓకేనా? ఇది కూడా మీరు గమనించాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకో కొంతమందికి వచ్చే మెయిన్ డౌట్ ఏంటంటే కేవలం ఫౌండర్స్కి మాత్రమే ఈ కొత్త దాంట్లోకి జాయినింగ్ ఉంటుందా, లేదా కస్టమర్లను కూడా మనం జాయిన్ చేయించుకోవచ్చు, అంటే ఆన్ ప్యాస్తో సంబంధం లేని వ్యక్తులను కూడా ఈ యొక్క విక్టరీ విత్ యాష్ దాంట్లోకి మనం జాయిన్ చేయించుకోవచ్చు అంటే మ్యాక్సిమం జాయిన్ చేయించుకోవడానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే కేవలం మన ఈ ఆరు లక్షల మంది జాయిన్ అయినంత మాత్రాన మనకి ఫ్యూచర్లో డెవలప్మెంట్ ఉండదు. ఎందుకంటే మనం బిజినెస్ ఏదైతే తెస్తున్నామో, మనకి ప్రోడక్ట్స్ ఏదైతే తెస్తున్నామో ఖచ్చితంగా కస్టమర్ బేస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకు కావాలి. ఓకేనా? అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి వేరే వాళ్ళ లింక్స్ ద్వారా మనం జాయినింగ్ అవుతున్నాం. ఫ్యూచర్లో వేరే వాళ్ళు అంటే మన లింక్స్ ద్వారానే మిగతా వాళ్ళు జాయిన్ అయ్యే అవకాశం ఉంటుందా లేదా మళ్ళీ కంపెనీ సపరేట్గా రిజిస్ట్రేషన్ ఇచ్చేస్తుందా అనేది కూడా మనం గమనించాలి. అంటే ఈజీగా మీకు చెప్పుకోవాలంటే ప్రజెంట్ మనకి విక్టరీ విత్ యాష్ అనే వెబ్సైట్ ఓపెన్ చేయగానే అక్కడ ఏమంటుంది, ఇన్విటేషన్ కోడ్ నుండి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే లాగిన్ ఉంటుందని చెప్తున్నారు. అంటే ఎగ్జాంపుల్కి పలానా Gklooks అనే వ్యక్తి సాయి అనే వ్యక్తికి లింక్ పంపిస్తేనే సాయి అనే వ్యక్తి రిజిస్ట్రేషన్ చేసుకొని విక్టరీ విత్ యాష్ అనే వెబ్సైట్ని ఓపెన్ చేయగలరు. అలా కాకుండా డైరెక్ట్గా సాయి అనే వ్యక్తి విక్టరీ విత్ యాష్ అనే దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఓపెన్ చేయడం కానీ సొంతంగా చేయలేడు. ఖచ్చితంగా Gklooks అనే వ్యక్తి లింక్ అనేది ప్రొవైడ్ చేయాలన్నమాట ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. మరి ఫ్యూచర్లో కూడా ఇదే థియరీ ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు కూడా టీం రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎవరు వచ్చినా సరే ఎవరో ఒకరు లింక్ ద్వారానే జాయిన్ అవ్వాలి కాబట్టి టీం లేని వ్యక్తులకు కూడా టీం అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మీ లింక్ ద్వారానే జాయిన్ అవుతారన్నమాట. కానీ ఇక్కడ మీరు నేర్చుకోవాల్సిందంటే ఎంతో కొంత మీరైతే కొద్దిగా డెవలప్మెంట్ అనేది అవ్వాలండి. కొంచెం సబ్జెక్ట్ రిజిస్ట్రేషన్ ప్రొసీజర్లు కానివ్వండి, లాగిన్ ప్రొసీజర్లు కానీ ఇవన్నీ కూడా మినిమం నేర్చుకుంటేనే వేరే వాళ్ళని జాయిన్ చేయండి. ఎందుకంటే మీకే సబ్జెక్ట్ తెలియకుండా మీరు పది మందిని జాయిన్ చేసి మళ్ళీ వేరే వాళ్ళ మీదకి వదిలేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడతారు. గతంలో చాలామంది ఫౌండర్స్ కూడా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే వాళ్ళ అప్లైనర్లకి వాళ్ళే సబ్జెక్ట్ చెప్పుకునే రేంజ్కి అయితే వచ్చారన్నమాట క్యాజువల్ ఫౌండర్స్ కూడా. కాబట్టి ఇక్కడ మీరు సబ్జెక్ట్ చెప్పగలను అనుకున్న వ్యక్తులు మాత్రమే జాయిన్ చేయండి. సబ్జెక్ట్ చెప్పలేననే వ్యక్తులు దయచేసి మీరు టీములు చేసుకోవద్దు. అదేంటండి మీరు చేసుకోకూడదా అంటే, మీరు సబ్జెక్ట్ చెప్పనప్పుడు మీరు టీం చేసుకుని వేరే వాళ్ళ మీదకి వదిలేస్తే అది తప్పు కదా. ఎవరైతే సబ్జెక్ట్ చెప్తారో వాళ్ళ కింద వాళ్ళు జాయిన్ అవ్వాలి. సబ్జెక్ట్ మీరు నేర్చుకోండి ఖచ్చితంగా. నేను చెప్తాను నాకు తెలిసినంత వరకు మీకు అర్థమయ్యే విధంగా నేనైతే స్క్రీన్ రికార్డ్ ద్వారానో దేని ద్వారానో ఖచ్చితంగా ప్రతిదీ స్టెప్ బై స్టెప్ మొత్తం చెప్తా. కానీ మీరు దాన్ని నేర్చుకోవాలి. అంతేగాని నాకు రావట్లేదండి అంటే నేనేం చేయలేను, అది మీ ఓన్ ఒపీనియన్ అనమాట. ఇక్కడ నేనేమి బలవంత పెట్టట్లేదు, ఓకేనా? బలవంత పెట్టట్లేదు కాబట్టి మీ ఇంట్రెస్ట్ బట్టి మీరు నేర్చుకోండి. మీరు నేర్చుకుంటేనే ఫ్యూచర్లో ఎవరినైనా జాయిన్ చేస్తే వాళ్ళకి సబ్జెక్ట్ చెప్పగలరు. ఏ ప్లాట్ఫామ్ అయినా ఖచ్చితంగా ఎంతో కొంత మనం నేర్చుకోవాలండి. నేర్చుకుంటేనే మనం వేరే వాళ్ళని జాయిన్ చేసేదానికి అర్హత వస్తుంది. ఏదో మనం జాయిన్ చేస్తాం కదా వాళ్ళు చూసుకుంటారు అంటే అది కరెక్ట్ కాదన్నమాట. ఎందుకంటే చాలామందిని కూడా చూసి నేను అలాంటి వాళ్ళని, అది కూడా మీరు గమనించండి, ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ముందుగా అరవై మందికి మాత్రమే, అంటే రెండు వందల దేశాల నుంచి ఆరు లక్షల మంది పార్టిసిపేట్ చేస్తే దాంట్లో కూడా ఒక అరవై మందికి అది కూడా ప్రయారిటీ ప్లేస్మెంట్ ఇస్తున్నారు. ఈ అరవై మందికి కూడా ఎవరికి వస్తుందో మనకు తెలియదు. ఖచ్చితంగా క్రిస్ జాన్సన్ సార్కి మిగతా కొంతమంది లీడర్స్కి అయితే వస్తుంది. వీళ్ళకి వచ్చిన తర్వాత వీళ్ళ నుంచి డైరెక్ట్గా నాకు వస్తుంది. నాకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను మీకు షేర్ చేస్తాను. మీకు వచ్చిన తర్వాత మీరు కూడా వేరే వాళ్ళకి కావాలంటే షేర్ చేసుకోవచ్చు. ఇది మాట థియరీ, ఓకేనా? మీకు అంతా క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి నాలుగు రోజుల్లోనే మనకి ఒక పాపప్ రావాలి. ఆ పాపప్లో మీకు లింక్ షేర్ అయ్యాయని చెప్పాలి. ఆ లింక్ షేర్ అయ్యని చెప్పిన తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయమని చెప్తారు. స్టార్ట్ చేయమని చెప్పిన తర్వాత నుంచి మనకు మొదలవుద్ది. ఈ ఈ రోజు నుంచి ఎప్పుడైనా సరే, ఈ నాలుగు రోజులు ఎప్పుడైనా సరే అవుతుంది. ఎందుకంటే లాంచింగ్ అనేది ఈ నెలలోనే అవుద్దని మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈ నెలలోపు ఇవన్నీ కూడా క్లారిటీగా క్లియర్గా అయితే వాళ్ళు ఫినిష్ చేస్తారు, ఓకేనా? కాబట్టి ప్రజెంట్ అయితే ఫౌండర్స్కి మాత్రమే రిజిస్ట్రేషన్లు ఉంటాయని వాళ్ళైతే ఖచ్చితంగా చెప్పలేదు. లింక్స్ మన చేతికి వచ్చిన తర్వాత ఫౌండరే కాకుండా బయట వ్యక్తులకి ఎవరికైనా రిజిస్ట్రేషన్ అవుతుందా లేదని మనం చెక్ చేస్తే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అంటే ఫౌండర్లకే కాదు బయట వ్యక్తులకు కూడా ఓపెన్ అవుతుందని, లేదు అవ్వట్లేదు అనుకోండి అప్పుడు ఫౌండర్లకు మాత్రమే అవుతుందని మనకు క్లారిటీ వస్తుంది అన్నమాట. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఫౌండర్లు అయిన ప్రతి ఒక్కరు కూడా విక్టరీ విత్ యాష్లోకి రావాలన్న రూల్ ఏమీ లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే రావాలి, ఇంట్రెస్ట్ లేకపోతే అసలు దీని జోలికి కూడా రావాలి. అసలు ఆన్ పేస్ ఎప్పుడైతే ఆన్ పేస్ నుంచి డబ్బులు వస్తే అప్పుడు దాకా మీరు వెయిట్ చేయాల్సిందేమాట. ఓకేనండి, ఇది దానికి దాని గురించి దీన్ని ఏం తీసుకురావట్లేదు, దాన్ని పక్కన పెట్టి దీన్ని ద్వారా ముందుకు వెళ్ళాలని చెప్పి విక్టరీ విత్ యాష్ అనేది తెచ్చారు. ఇది కేవలం ట్రైనింగ్ లెర్నింగ్కి సంబంధించింది మాత్రమే, ఇదేమి కొత్త బిజినెస్ అయితే పూర్తిగా కాదు. ఓకేనా, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరు కూడా టెన్షన్ అయితే అస్సలు పడమాకండి, కంగారు కంగారుగా అస్సలు ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా లింక్స్ వచ్చానో నమ్మద్దు, వచ్చిన తర్వాత ఖచ్చితంగా అందరికీ తెలుస్తుంది. ఓకేనా, ప్రశాంతంగా ఉండండి. అలాగే ఎవరైతే నా ద్వారా జాయిన్ అయ్యి నా ద్వారా సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఈ నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక్కడ స్కానర్ ఇచ్చాను, కింద గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను. ఒకవేళ గ్రూప్ మీకు ఓపెన్ అవ్వకపోయినా టెలిగ్రామ్లో కానీ వాట్సాప్ ఛానల్లో కానీ దేంట్లోనే జాయిన్ అవ్వండి, నో ప్రాబ్లం. ఓకేనండి, ఖచ్చితంగా నా నుంచి మీకు ఖచ్చితమైన సబ్జెక్ట్ అనేది, నిజమైన సబ్జెక్ట్ అనేది మాత్రమే వస్తుంది. ఎక్కడా కూడా నేను ఎక్కువ చెప్పను, ఎక్కడా కూడా నేను తక్కువ చెప్పను. ఓకేనండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.